హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు నిన్నటి ఎపిసోడ్ గురించి రివ్యూ చెప్పేసుకుందాం. సెప్టెంబర్ నైన్త్ రివ్యూ ఏంటంటే నామినేషన్స్ డే. నామినేషన్స్ కన్నా ముందు ఏం జరిగిందంటే Saturday or Sunday Sunday elimination అయిన తర్వాత కిరాక్ సీత అండ్ నైనిక ఏడుస్తుంటారు, నిఖిల్ వచ్చి ఓదారుస్తాడు. దాని తర్వాత మనకి మార్నింగ్ కట్ చేస్తే సాంగ్తో like don't don't stop dancing పూనకాల్ loading అనే సాంగ్తో స్టార్ట్ అయింది డే. దాని తర్వాత నామినేషన్స్లోకి వస్తే ఫస్ట్ నామినేషన్స్ ఎలా చేయాలి అంటే ఒక క్లాన్ నుంచి ఇంకో క్లాన్కి చేయాలన్నమాట. సేమ్ క్లాన్లో మెంబర్స్ని ఎవరు నామినేట్ చేయడానికి వీల్లేదు అని బిగ్ బాస్ చెప్తారు. సో ఆపోజిట్ క్లాన్స్లో ఒక మెంబర్ని సెలెక్ట్ చేసుకొని ఏ క్లాన్ మెంబర్ని అయితే సెలెక్ట్ చేసుకున్నామో వాళ్ళ మీద అదే క్లాన్ వాటర్ పోయాలన్నమాట. పెయింట్ లాగా ఉంటుంది, దాన్ని పోసి నామినేట్ చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సీత అని పిలిచారు. సీత ఫస్ట్ నామినేషన్ వచ్చేసి మన ప్రేరణ. దాని తర్వాత తన సెకండ్ నామినేషన్ వచ్చేసి మన నిఖిల్. నిఖిల్కి ఏమని రీజన్ చెప్పిందంటే, నువ్వు ఇప్పుడు బాగానే ఉన్నావు స్వీట్గా, ముందు నా నాకు డామినెంట్గా అనిపించింది, సో అప్పుడు చేయలేకపోయాను, నువ్వు చీఫ్ కాబట్టి ఇప్పుడు చేస్తున్నాను క్లారిటీగా చెప్పింది. నెక్స్ట్ ప్రేరణకి ఆ చెత్త కుప్ప ఇష్యూనే పెట్టి నామినేట్ చేసింది. ఇందులో సీత చాలా బాగా డిఫెండ్ చేసుకునింది. చెత్తలో తీసి పెట్టింది, నేను మళ్ళీ చెత్తలో చేయి పెట్టి వేశాను, సో అందుకే నాకు అది నచ్చలేదు కాబట్టి నామినేట్ చేస్తున్నానని చెప్పింది. దాని తర్వాత నెక్స్ట్ అభయ్ని పిలిచాడు బిగ్ బాస్. అభయ్ వచ్చేసి ఆదిత్య ఓంని విష్ణుప్రియని నామినేట్ చేశాడు. విష్ణుప్రియకి ఏం రీజన్ ఇచ్చాడంటే, నువ్వు ఫ్లాప్లో ఉంటావని నాకు ఎక్స్పెక్ట్ చేయలేదు, సో నువ్వు స్ట్రాంగ్ అవ్వాలని నామినేట్ చేస్తున్నాను అంటే నాగార్జున గారు చెప్పారు కదా అంటాడు. నెక్స్ట్ అభయ్ అలా చెప్పేసరికి బిగ్ బాస్ నాగార్జున గారి ఏం చెప్పారు అనేసి దాని మీద కదా నామినేషన్, మీకేమనిపించిందో దాని మీద నామినేట్ చేయాలి అని చెప్తారు. సో అయినా కూడా అబ్బాయి చేంజ్ చేయడు నామినేషన్. నెక్స్ట్ ఆదిత్య ఓంకి మీరు కొన్ని కాన్వర్సేషన్స్ని కట్ చేస్తారు, మధ్యలో ఏదైనా మాట్లాడుతుంటే లవ్ you bro అని చెప్పి కట్ చేస్తారు, కొన్ని డిస్కషన్స్ మధ్యలో వెళ్ళిపోతారు, అది రియలా ఫేకా అని తెలియట్లేదు అందుకే అన్నా అనేసి చెప్తాడు. నెక్స్ట్ ఆదిత్య ఓం ఇక్కడ చాలా డిఫెండ్ చేసుకోవచ్చు, కానీ ఆయన ఎందుకు గేమ్ ఆడడానికి వచ్చినట్లయితే నాకు అనిపించలేదు. చారిటీ ఇష్యూ తెచ్చారు. Next okay my friend okay my friend అంటున్నారు. ఆయన నామినేషన్స్లో ఉన్నారు, ఈ వీక్ ఆయనే వెళ్ళిపోతాడేమో అనేది నా గెస్. ఎందుకంటే ఆయన దగ్గర డిఫెండింగ్ స్కిల్ లేదు, సరిగ్గా మాట్లాడలేకపోతున్నారు, తెలుగు రావట్లేదు. గేమ్స్ ఏమన్నా ఆడితే తప్ప ఈ వీక్ ఆదిత్య ఓం ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి సోనియాని పిలిచారు. సోనియాని పిలిస్తే Sonia first nomination Nainika, second nomination Sita అనమాట. ఇక్కడ సీత ఇచ్చి పడేసింది సోనియాకి, నాకు చాలా బాగా అనిపించింది. తనే క్వీన్ ఫర్ this nomination అనమాట. ఈ నామినేషన్స్లో సీత సోనియాని డిఫెండ్ చేసిన విధానం చాలా బాగా అనిపించింది. సోనియా కూడా సైలెంట్ అయిపోయింది. అలాగే తనని ఎక్కువ ట్రిగర్ చేయడానికి నువ్వు అన్ఫిట్ అన్ఫిట్ అని చెప్పడం నాకైతే నచ్చలేదు. అన్ఫిట్ అయితే ఒక గేమ్ కూడా ఆడకుండా నువ్వు ఫిట్ అయినప్పుడు నేనెందుకు అన్ఫిట్, నేను అన్ని గేమ్స్ ఆడాను, నువ్వు అంత మెచ్యూర్డ్ అయినప్పుడు నువ్వెందుకు కొన్ని వర్డ్స్ వాడావు, నీ మెచ్యూరిటీ యూస్ చేయొచ్చు కదా అని చెప్పిన మాటలు నాకు బాగా అనిపించాయి. నెక్స్ట్ సోనియా నైనికాన్ని నామినేట్ చేయడం ఎందుకంటే మీరు ఒక క్లాన్ చీఫ్ అయినప్పుడు మీ టీం మెంబర్స్ని కంట్రోల్ చేసి వాళ్ళు ఆపోజిట్ క్లాన్ ఏం చేసినా మీరు చెయ్యాలి, ఓపిక్గా చెయ్యాలి. దాంట్లో మీరు ఫెయిల్ అయ్యారు. మీకేమన్నా అనిపిస్తే మీరు కన్సెషన్ రూమ్లో కన్ఫెషన్ రూమ్లోనే చెప్పాలి, క్లియర్ చేసుకొని దాని తర్వాత రావాలి. అలా కాకుండా మీరు మీ టీంని మోటివేట్ చేయలేదు, డిమోటివేట్ చేశారు అని నామినేట్ చేసింది. ఇది తుప్పాస్ పాయింట్ అనిపించింది నాకు. ఈసారి నా సోనియా నామినేషన్స్లో ఫైర్ లేదు, తనలో టూ యాంగిల్స్ కూడా ఉన్నాయి. విష్ణుప్రియ విష్ణుప్రియ ఏదో అనింది లవ్, మీరిద్దరికీ ఫ్రెండ్షిప్ కుదిరిందా అనేసి చెప్పడం రాంగ్ అని తను చెప్పింది కదా. బట్ ఇప్పుడు ప్రోమోస్ని బట్టి చూస్తే ఏమంటుంది బయటకు వచ్చి, తనలో ఇద్దరు సోనియాలు ఉన్నారు తమ్నైల్లో చూసినట్టు, ఒకరేమో హారర్ సినిమా, ఇంకొకరేమో ఇక్కడ లవ్ సినిమా అనమాట. తను చాలా వల్గర్గా బిహేవ్ చేస్తూ ఉన్నట్టే అనిపిస్తుంది. ఎందుకంటే పృథ్వీ దగ్గర కూర్చున్నప్పుడు చైర్ మీద కాలు వేయడం, తన చేయి తన చేతిలో పెట్టడం, అంత క్లోజ్నెస్ అవసరం లేదు ఎవరికైనా సరే, తప్పుగానే అనిపిస్తుంది. విష్ణుప్రియ కూడా అదే అడిగింది, విష్ణుప్రియ తప్పేం లేదు ఇక్కడ. నెక్స్ట్ విష్ణుప్రియని నామినేట్ చేయలేక సీతను నామినేట్ చేసిందేమో ఆ పాయింట్ని, ఎందుకంటే విష్ణుప్రియకి సీత సపోర్ట్ చేసింది కాబట్టి చేసిందేమో అనిపించింది. నెక్స్ట్ మణికంఠ అని పిలిచారు. మణికంఠ అది చాలా సిల్లీ నామినేషన్స్, అసలు జోక్స్ వేసేదే కొంతమంది అందులో. దాంట్లో శేఖర్ బాషాని జోక్స్ వేశారు, నాకు లడ్డూలు ఇవ్వలేదు, మీరు దాచిపెట్టుకున్నారని నామినేట్ చేయడం నాకు అస్సలు నచ్చలేదు. ఇక్కడ శేఖర్ బాషా బాగా ఇచ్చి పడేశాడు. నువ్వు ఇలాంటి పాయింట్తో నామినేట్ చేస్తావు అనుకోలేదు, పాయింట్స్ క్లియర్గా ఉండాలి. వేసుకుందామంటే పాయింట్స్ ఈ పాయింట్ మీద ఏమీ వేసుకోలేను నేను, సారీ, నేనైతే లడ్డూలు దాచిపెట్టుకోలేదు, స్వీట్స్ ఎవరు కావాలంటే వాళ్ళు తీసుకోమని చెప్పాను, నువ్వు వినలేదో లేకపోతే నీకు వినబ వినపడేటట్టు నేను చెప్పలేదో నాకు తెలియదు. ఈ పాయింట్ని అయితే నేను యాక్సెప్ట్ చేస్తాను, బస్ బట్ ఇంకో పాయింట్ ఏదైనా ఉంటే బాగుండు అని చెప్తాడు. నెక్స్ట్ మణికంఠ మణికంఠ ఆదిత్య ఓంని నామినేట్ చేశాడు. ఏ విధంగా అయితే లాస్ట్ వీక్ నామినేషన్లో విష్ణుప్రియాని గమనించి నామినేట్ చేశాడో ఆదిత్య ఓంని కూడా, మీరు గేమ్లో ఒకలాగా ఉంటారు, ఇంట్లో ఒకలాగా ఉంటారు, అందరి దగ్గర వెళ్ళి ఒక్కొక్క పాయి పాజిటివ్ పాయింట్ వదిలేస్తారు, మీరు ఏ కేటగిరీ అనేది నాకు అర్థం అవ్వట్లేదు అని నామినేట్ చేశాడు. నాకైతే ఈ రెండు బక్వాస్ రీజన్స్ అనే అనిపించాయి మణికంఠ అవి.
నెక్స్ట్ వచ్చేసి ఆదిత్య ఓంని పిలిచాడనమాట Bigg Boss. Aditya Om first nomination మన అభయం చేస్తాడనమాట. ఎందుకంటే రివర్స్ నామినేషన్ అవుతుంది, అది రివర్స్ నామినేషన్లోనే చేశాడు. బట్ my friend అని చెప్పి నువ్వు నాతో నాకన్నా స్ట్రాంగ్, నేను నీతో పాటు గెలవలేను, నువ్వు వెళ్ళిపోతేనే నేను గెలుస్తాను అనే విధంగా చెప్పాడు. బట్ నాకు ఇదైతే ఆదిత్య ఓం సీరియస్గా తీసుకోవట్లేదు అనిపించింది గేమ్ని. గేమ్ని గేమ్ లాగే ఆడాలి, అంతేగాని స్ట్రాంగ్ నువ్వు నాకన్నా స్ట్రాంగ్ అంటే ఇప్పుడు స్ట్రాంగ్ అయిన వ్యక్తి బయటికి వెళ్ళిపోడు కదా, సేవ్ అయ్యి లోపలికి వస్తాడు. అది ఆయనకి ఎందుకు అర్థం కావట్లేదో తెలియదు. ఇక్కడ చాలా ఫన్నీగా బిహేవ్ చేశారు. లైక్ శివాజీ గారిని ఇమిటేట్ చేయడానికి ట్రై చేశారు ఇక్కడ ఒక టెన్ పర్సెంట్ నాకైతే అలా అనిపించింది ఆ కలర్ పోసేటప్పుడు అదంతా. నెక్స్ట్ శేఖర్ బాషా ఫ్రెండ్గా పక్కనే ఉంటూ తిరిగే వాళ్ళనే నామినేట్ చేస్తాడు ఆదిత్య ఓం. ఆదిత్య ఓంకి అసలు బ్రెయిన్ ఉందా లేదా అనిపిస్తుంది నాకైతే. శేఖర్ బాషా చాలా సీరియస్ అయ్యాడు. నాకు ఇండిసిప్లైను, మీరు మెంటల్గా ఇక్కడ లేరు అంటున్నారు, బట్ నాకు ఇదైతే నచ్చలేదు. మీకు ఆల్రెడీ చెప్పాను నేను, దీనివల్ల నాకే సింపతి వర్కౌట్ అవుతుంది, ఫ్రెండ్ మీదే వేస్తున్నాడని, మీకేమీ రాదని కూడా నేను చెప్పాను, బట్ మీరు పట్టించుకోకుండా నన్నే నామినేట్ చేయడం నాకు నచ్చలేదు అంటాడు. నెక్స్ట్ శేఖర్ బాషాని మీద కలర్ పోస్తాడు, జోక్స్ కాదు అంటాడు. ఇక్కడ మన శేఖర్ బాషా దాన్ని కొంచెం ఫన్ చేశారు, I'm blind but I'm trained అని. నాకు అది అదే బాగా నచ్చింది. నెక్స్ట్ శేఖర్ బాషా అని రమ్మంటాడు బిగ్ బాస్. శేఖర్ బాషా వచ్చి ఫస్ట్ ఆదిత్య ఓం, నెక్స్ట్ మణికంఠ. మణికంఠ అని ఎందుకంటే నా జోక్స్ నేను వేసుకుంటున్నా, నేను ఎంటర్టైన్ చేస్తున్నా, నీ మీద నీ పర్సనాలిటీ మీద నువ్వు సన్నగా ఉన్నావనే జోక్ అయితే నేను వేయలేదు, నీకెందుకు అంత బాధగా అనిపిస్తుందో నాకైతే తెలియదు, ఈ పాయింట్ మీదే నేను వేస్తున్నా, నువ్వు కూడా అందరితో కలిసేంత వరకు నేను వేస్తూనే ఉంటాను అంటాడు. ఆదిత్య ఓంని కూడా నామినేట్ చేస్తాడు. కంటిన్యూ అవుతుంది.